Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం hasthaprayogam వల్ల కోల్పోయినటువంటి పటుత్వాన్ని తిరిగి పొందడం ఎలా అనే దాని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇంతకుముందు ఈ టాపిక్ మీద నేను చాలా వీడియోస్ తీశాను. బట్ చాలా మంది కూడా ఆ వీడియోస్ దొరకక సార్ మళ్ళీ చెప్పండి, మళ్ళీ వీడియో తీయండి అని చాలా మంది కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా ఈ hasthaprayogam వల్ల చాలా మంది పటుత్వాన్ని కోల్పోయి మ్యారేజ్ ముందే అంగస్తంభన సమస్యలు, sheegraskalanam సమస్యలు లేదా swapna skalanam లాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈ సమస్యలో మెయిన్ గా hasthaprayogam అనేది అధికంగా చేయడమే కారణం తప్ప hasthaprayogam చేయడం అనేది తప్పు కాదు. hasthaprayogam చేసుకోవచ్చు, దానివల్ల చాలా లాభాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను. అయితే దాని లిమిట్ లో చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవు. దాన్నే అదే పనిగా రోజుకు మూడు సార్లు నాలుగు సార్లు అంగాన్ని బలవంతంగా మనం నొక్కి hasthaprayogam చేయడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సింగ్ జరుగుతుంది. దాంతోపాటు అంగం మీద ఉన్నటువంటి నరాలకు కూడా ఇబ్బంది కలిగి నొప్పి రావడము, వాపు రావడము, ఎరుపు కావడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి hasthaprayogam సమస్యలతో బాధపడుతున్న వారికి మేము చాలా అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ అందిస్తున్నాం. స్పెషల్ గా దీని కొరకు తయారు చేసినటువంటి కొన్ని అద్భుతమైన మెడిసిన్స్ ద్వారా దీన్ని క్యూర్ చేసి తిరిగి వాటిని నార్మల్ గా మళ్ళీ మార్చడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ ఎలా ఉంటుంది, వాటి వివరాలు ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, వాటి కాస్ట్ ఎంత ఉందన్న దాని గురించి కూడా మనం తెలుసుకుందాము. వీటికి సంబంధించినంత వరకు ఆయుర్వేదిక్ మూలికల ద్వారా అంటే అశ్వగంధ, శతావరి, నీలతాడి, నీలగుమ్మడి, సుగంధిపాల, అతిమధురం, కపికచు, పల్లేరు, అక్కకర్ర ఇలాంటి అద్భుతమైనటువంటి ఎన్నో మూలికల చూర్ణాలను తమ మోతాదులో వాళ్ళకు ఏజ్ను బట్టి వాళ్ళ సమస్యను బట్టి తీసుకుంటూ ముఖ్యంగా బస్వాలను యాడ్ చేయడం వల్ల ఈ సమస్య నుంచి వాళ్ళు చాలా త్వరగా బయటపడతారు. బస్వాలు అనేవి చాలా పవర్ఫుల్ గా ఉంటాయి ఆయుర్వేదిక్ లో. అందరూ డాక్టర్లు బస్వాలను ఉపయోగించరు. బట్ బస్వాల యొక్క ప్రాధాన్యత తెలిసిన వాళ్ళు దాని మోతాదును బట్టి కలిపినప్పుడే దాని ఫలితం అనేది అందుతుంది. చాలా మంది యూట్యూబ్ ఛానల్లో చూడడము లేదంటే అక్కడ ఇక్కడ తెలుసుకొని ఇష్టమున్న మోతాదుగా కలుపుకొని కిడ్నీ ఫెయిల్యూర్స్ ఇలాంటి సమస్యలకు గురి అవుతూ ఉంటారు. ఖచ్చితంగా సమస్యకు తగ్గ మోతాదు అనేది డాక్టర్లు మాత్రమే అంటే వైద్యులు మాత్రమే దాన్ని చెప్పగలుగుతూ ఉంటారు. ఈ బస్వాల యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అంటే మనము ఒక పాయిజన్ అంటే ఒక పాము కాటు వేస్తే దాని యొక్క పాయిజన్ అనేది హార్ట్కి ఎంత త్వరగా చేరి మనిషి చనిపోతాడో మనం ఉపయోగించినటువంటి బస్వాలకు కూడా అంతే పవర్ఫుల్ ఉంటుంది. అందుకే పూర్వకాలంలో బస్వాలను ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. దానివల్ల వాళ్ళు దాని యొక్క ప్రయోజనాన్ని త్వరగా పొంది త్వరగా రికవరీ అయ్యేవారు. సో అలాంటి అద్భుతమైన బస్వాలు ఎన్నో ఉన్నాయి. వంగ భస్వం కానివ్వండి, అబ్రక భస్వం కానివ్వండి, లోహ భస్వం కానివ్వండి, రజత భస్వం కానివ్వండి, అదేవిధంగా చాలా రకాల స్వర్ణ భస్వం కానివ్వండి, అదేవిధంగా ముత్య భస్వం కానివ్వండి, ఆ లేదంటే వజ్ర భస్వం, హీరా భస్వం కానివ్వండి, ఇవన్నీ కూడా శరీరాన్ని దృఢంగా చేయడానికి, నరాల బలహీనతను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. వజ్ర భస్వాన్ని ముఖ్యంగా క్యాన్సర్ నిరోధక శక్తికి అంటే క్యాన్సర్ ని నిరోధించడానికి చాలా మంది ఉపయోగిస్తారు. చాలా మంది దీనివల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందారు. క్యాన్సర్ అనేది ఇవాళ రేపు చాలా డేంజర్ అని చాలా మంది కూడా తెలుసు. బట్ దానిని కూడా క్యూర్ చేయగల సత్తా హీరా భస్వానికి ఉంటుంది. అంతేకాకుండా నరాల బలహీనతలు తగ్గించి నరాల బలాన్ని పెంచి శరీరాన్ని దృఢంగా స్ట్రాంగ్ గా చేయడానికి సత్తా అనేది స్వర్ణ భస్మానికి ఉంటుంది. అంతేకాకుండా మేధశక్తిని పెంచడానికి, మెమొరీ పవర్ని పెంచడానికి, మనిషి యొక్క మెదడు పరిస్థితిని మెరుగుపరచడానికి ఈ స్వర్ణ భస్మం అనేది ఇస్తారు. ఇంతమంది పిల్లలకు కూడా దీన్ని కూడా ఇప్పుడు అందిస్తూ ఉంటారు. చాలా మంది కూడా స్వర్ణ ప్రాశాన్ని అవి కూడా ఇస్తుంటారు. సో ఈ స్వర్ణ భస్మం అనేది ఇమ్యూనిటీ లెవెల్స్ ని పెంచడం వల్ల బాడీ అనేది చాలా స్ట్రాంగ్ గా అవ్వడము, లైంగిక సామర్థ్యం అనేది పెరగడం అనేది జరుగుతుంటుంది. వీటిని వారి యొక్క సమస్యను బట్టి, వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి, వాళ్ళ క్యూర్ కావాల్సినటువంటి టైంను బట్టి యాడ్ చేయడము, దానికి తగ్గట్టుగా డైట్ ఇవ్వడం అనేది చాలా అవసరం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేటివి కూడా నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను. వీటిని ఒక పౌడర్ చూర్ణం రూపంలో తయారు చేయడం, అదేవిధంగా వీటి కాంబినేషన్లో వచ్చినటువంటి కొన్ని మాత్రల్ని ఇన్స్టెంట్గా ఉపయోగించడం కోసం ఇవ్వడం, అంటే త్వరగా రిజల్ట్ రావడం కోసం. ఎందుకంటే ఈ చూర్ణాలు అంటే కొంచెం నిదానంగా పనిచేస్తూ ఉంటాయి. కొంచెం త్వరగా కావడం కోసం మనం కొన్ని ఈ శిలాజిత్ కాంబినేషన్లో కానివ్వండి, స్వర్ణ భస్మం కాంబినేషన్లో వచ్చినటువంటి మాత్రల్ని అందించడం, తర్వాత అంగం మీద బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం కోసము సపరేట్ గా ఒక ఆయిల్ అనేది అందించడం జరుగుతుంది. వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ నుండి స్టార్ట్ అవుతుంది. వారి వారి సమస్యల్ని బట్టి, తీవ్రతను బట్టి ten thousand, fifteen thousand, twenty thousand వరకు కూడా దీన్ని మనం తీసుకోవచ్చు. అంటే వారి యొక్క మోతాదును బట్టి, వారి యొక్క కావాల్సినటువంటి స్ట్రాంగ్నెస్ ఎంత త్వరగా క్యూర్ అవ్వాలి, ఎంత తొందరగా ఇంప్రూవ్ అవ్వాలి దాన్ని బట్టి ఆ డోసేజ్ అనేది మనం యాడ్ చేస్తుంటాం. సింపుల్, ఒక వన్ గ్రాము మనం స్వర్ణభస్మం యాడ్ చేసాం అనుకోండి four thousand rupees. One gram వజ్రభస్మం add చేసామనుకోండి టెన్ థౌసండ్ రూపీస్. వాటి కాస్ట్ మీరు ఒకసారి ఆన్లైన్లో చూడండి, తెలుస్తూ ఉంటుంది. సో అట్లాంటి యాడ్ చేయడం వల్ల ఆ కాస్ట్ అనేది పెరుగుతుందే తప్ప మరేం ఉండదు. వీటి వల్లనే మనం ఈ రిజల్ట్ అనేది చాలా త్వరగా పొందడం అనేది జరుగుతుంటుంది. శిలాజిత్తు కూడా, శుద్ధ శిలాజిత్తు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది, చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. అది కూడా కొంచెం కాస్ట్లీ ఉంటాయి. ముఖ్యంగా ఆయుర్వేదంలో చాలా మంది కూడా ఇదే విధంగా ఆ అంటే రోడ్డు మీద అమ్మే వాళ్ళని తీసుకొని అవి ఫేక్ మెడిసిన్ వల్ల చాలా మంది నష్టపోయిన వాళ్ళు, వేల వేలు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి రోడ్డు మీద అమ్మే వాళ్ళు కానివ్వండి, వాళ్ళ దగ్గర మీరు ఎట్టి పరిస్థితుల్లో మెడిసిన్ తీసుకోవద్దు. వాళ్ళే చెప్తారు, వాళ్ళే పంపిస్తారు, వాళ్ళు వీళ్ళు బయట మెడికల్ షాప్ లో వాళ్ళు టై అప్ అవుతారు, డబ్బులు తీసుకుంటారు, అది ఫేక్ ఉంటుంది. మళ్ళీ వారు వారం పది రోజులకి వెళ్తే వాడు అక్కడ ఉండడు, సో నష్టపోతారు. అలా చేయకండి. డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. ఒకవేళ మీకు సమస్యలు ఎదు అధికంగా ఉంటే ఎలాంటి కోర్సు వాడాలి అనే దాని గురించి నాకు కాల్ చేయవచ్చు. దానికి సంబంధించిన పైన డీటెయిల్స్ అన్ని ఉంటాయి, మా యొక్క ఫోన్ నెంబర్, అదేవిధంగా అదే వాట్సాప్ నెంబర్లు కూడా ఉంటాయి. అంతేకాకుండా కింద డిస్క్రిప్షన్లో మా Address కూడా ఉంటుంది. నేరుగా కూడా మీరు వచ్చి సంప్రదించి మీ యొక్క సమస్యలకు అర్థం కానటువంటి మీ ప్రాబ్లమ్స్కి కౌన్సిలింగ్ ద్వారా కూడా మీ సమస్యని క్యూర్ చేస్తూ ఉంటాము. సో ద్వారా మెడిసిన్ అందడం, ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ అందించేటువంటి సౌకర్యం నాటు వైద్యం ఛానల్ మొదటి నుంచి ఇస్తుంది. కొన్ని వందల మంది కొరియర్ ద్వారా మెడిసిన్ తీసుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకొని ఇప్పుడు చాలా హ్యాపీ లైఫ్ వాళ్ళు కొనసాగిస్తున్నారు. సో మీరు కూడా ఒకవేళ రాలేని పరిస్థితి అంటే దూర ప్రాంతాల్లో ఉండి వేరే స్టేట్స్లలో ఉన్న వాళ్ళకు కూడా మేము కొరియర్ ద్వారా మెడిసిన్ అందించడం జరుగుతుంది. ఎలాంటి చీటింగ్ కానీ ఫ్రాడ్ కానీ ఇంతవరకు నాటు వైద్యంలో చేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్ నాటు వైద్యం ఛానల్. ఒక్క ఇంతవరకు ఒక్కరికి కూడా మేము మెడిసిన్ అనేది అందించకుండా ఉండడం అనేది లేదు. That is my best record. Okay, so కాబట్టి మీ సమస్యలతో ఉంటే నేరుగా వచ్చే ప్రయత్నం చేయండి, లేదంటే కొరియర్ తెప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు. మీరు ఒకేసారి మెడిసిన్ తీసుకున్నట్లయితే కూడా మేము కూడా కొంత డిస్కౌంట్ అందించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు సమస్యలు ఉంటే ఎప్పుడు కూడా వాటిని నెగ్లెక్ట్ చేయొద్దు.
లైట్ తీసుకోకూడదు. తర్వాత చూసుకుందాం అని చేసుకుంటే సమస్య పెరిగి పెరిగి పెద్దగా అయితే ట్రీట్మెంట్ కూడా తగ్గించడానికి, అంటే దాన్ని తగ్గించడానికి కావాల్సిన ట్రీట్మెంట్ సమయం కూడా ఎక్కువగా అవుతూ ఉంటుంది. సమస్యను స్టార్టింగ్ లో ఉన్నప్పుడే మనం త్వరగా క్యూర్ చేసుకోవడం అనేది చాలా అవసరం. ఓకే, చాలా మంది కూడా పెళ్లి దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు కంగారు పడుతూ ఉంటారు, చేసుకోవాలా వద్దా, వద్దంటే ఏమనుకుంటారో ఏందో అని ఇలా టెన్షన్ పడే బదులు ముందుగానే దాన్ని క్యూర్ చేసుకొని పెళ్లికి సిద్ధం అవడం అనేది చాలా అవసరం. పెళ్ళైన తర్వాత కూడా ఇబ్బందులు ఉన్నా కూడా మెడిసిన్ వాడుకోవడం చాలా అవసరం. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ లైక్, షేర్, మోటివేషన్ వల్ల నాకు మరింత ఎంకరేజ్మెంట్ కలుగుతుంది. దానివల్ల మరెన్నో అద్భుతమైన వీడియోస్ని మీ ముందు తీసుకురావడం, మీకున్నటువంటి సమస్యల్ని దూరం చేయడానికి నా వంతు ప్రయత్నం అనేది చేయడం అనేది జరుగుతుంది. Thank you.